మిట్ట మధ్యాహ్నం ఒక్కసారిగా ట్రాక్టర్లు, బైక్లు, కార్లలో అరవై మందికి పైగా వచ్చారు. ఇళ్లల్లో జొరబడి మీటర్లు లాగేశారు. స్తంభాలకు ఉన్న సర్వీస్ వైర్లను కట్ చేసి మీటర్లు, వైర్లు ట్రాక్టర్లలో వేసుకుని వెళ్లిపోయారు. అసలేం జరుగుతుందోనని ఇళ్లలోని మహిళలు హడలిపోయారు. ఎందుకు విద్యుత్ తొలగిస్తున్నారని ప్రశ్నించినా సమాధానం చెప్పే దిక్కే లేదు. ఇళ్లలోని పురుషులందరూ పనుల నిమిత్తం బయటకు వెళ్ళగా మొత్తం ఐదు వందల ఇళ్లకు పైగా ఆపరేషన్ కరెంట్ కట్ ముగించేశారు. కావలి పట్టణం పదిహేడవ వార్డులో హరిజనవాడ, అరుంధతివాడలో మంగళవారం మిట్ట మధ్యాహ్నం జరిగిన ఈ ఘటనతో అంతా నిర్ఘాంతపోయారు. రాత్రికి రెండు కాలనీల్లో అంధకారం నెలకొంది. ఇటీవల ఈ రెండు కాలనీల గృహాలకు పదిహేను వేల రూపాయల నుంచి యాభై, డెబ్బై లక్ష రూపాయలు విద్యుత్ బిల్లులు వచ్చాయి. ఇలా ఎందుకు వచ్చాయో అర్థం కాక తలలు పట్టుకున్నారు. విద్యుత్ అధికారులు ఎవరు వీరి అనుమానాలను నివృత్తి చేయలేదు. వాస్తవంగా రెండు కాలనీల్లో ఏడు వందల గృహాలు వరకు ఉన్నాయి. దళితులకు రెండు వందల యూనిట్లు ఉచితమని ప్రభుత్వాలు కొన్ని సంవత్సరాలుగా బిల్లులు కట్టించుకోవడం లేదు. కానీ రెండు వందల యూనిట్లు దాటి విద్యుత్ వాడకంతో వారికి బిల్లులు వేస్తున్నారు. ఈ కోవలోనే కొన్ని సంవత్సరాల బిల్లులు ఒకేసారి వేసినట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే ఈ వ్యవహారంపై మాకు ఎలాంటి అవగాహన లేదని, కనీసం విద్యుత్ అధికారుల నుంచి సమాచారం లేదని కాలనీ వాసులు వాపోతున్నారు. ముందస్తు సమాచారం లేకుండా ఉన్న పళంగా విద్యుత్ తొలగిస్తే మా పరిస్థితి ఏమిటని వారు ప్రశ్నిస్తున్నారు.
పడేది బాధలు కాదు, ఇళ్ళల్లో లేదు, బొంకుల్లో లేదు. దోమలు ఏమన్నా బక్క.
వయసు వచ్చిన కాడి నుంచి మాకు బిల్లులు కట్టలేదయ్యా, ఈ రోజు ఎందుకు వచ్చి గట్టిగా అడుగుతున్నారు మీరు అని అడిగిన. అడిగితే వాళ్ళు అన్నం తినే చేత్తో కూడా నువ్వు నేను అడుగుతున్నా కూడా పోయి ఎక్కి కట్ చేయబోతాను, నువ్వు కట్టగా నువ్వు కట్ చేయబాకు, నేను కడతాను బిల్లు అన్న.
మేము అడుగుతున్న బాబు పోయి కట్ చేసేది
నేను కడతాను బిల్లు అని అప్పుడు ఆపినాడు. మాదేం తప్పు లేదు, ఇవాళ వచ్చి మీరు డౌన్ డౌన్గా కట్ చేస్తాను అని దాన్ని అడిగితే వాడు అప్పుడు ఆపాడు.
వైఎస్ఆర్ ఇన్ని సంవత్సరాలు అయితే ఇన్ని సంవత్సరాల నుంచి మేము కరెంటు బిల్లు కట్టలేదు సార్. ఇప్పుడు కూడా కట్టమని అడగకుండా పట్టా పట్ట కట్ చేసి పోయిండ్రు వాళ్ళు. ఊరు మొత్తం కట్ చేసిండ్రు, ఒక్కరిని కూడా అడగాల. లోపలికి పోవటం కట్ చేయటం. ఈ ప్రభుత్వం ఇక్కడ చేస్తుందా? మా ప్రభుత్వంలో చేయలేదట. ఈ ప్రభుత్వం ఇక్కడ చేస్తుంది. రావటం పటాపట ఇంటింటి కట్ చేయటం పోవటం. అప్పుడు వైర్లు కూడా ఎత్తుకోపోయిండ్రు కదా, మీటర్లు కూడా ఎత్తుకోపోయిండ్రు సార్. ఆఫీస్కి వచ్చి బిల్లులు కట్టమని అడగల, ఏడుకొచ్చి బిల్లులు కట్టమని అడగల.
చెప్పాడు కదా, ఇవాళ మాకు కట్టాలమ్మని ప్రభుత్వం ముందు వచ్చి చెప్పాలి కదా మాకు.
ఉచితం అని చెప్పాక మేము కట్టలేదు. ఈ రోజు వచ్చి ప్రభుత్వం హైదరాబాద్ వచ్చి కట్ చేస్తే మేము మేము చీకట్లో ఉండేమా? పసి పెడతారు. అసలు బిల్లు కట్టమని అడగలేదు. ఇప్పుడైనా కూడా వచ్చా.
నేను ఎమ్మెల్యే గారు ఇప్పుడైనా ఇది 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 విషయాన్ని గమనించి మాకు న్యాయం చేసి ఇక్కడ వీళ్ళంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా దళితులు, మాలా మాదిగలు కాబట్టి అందరు చీకటిలో ఉన్నారు. కాబట్టి అందరు కరెంటు ఇప్పించే మార్గం చూపించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం.
మన కావలి పట్టణానికి ఆనుకొని ఉన్నటువంటి బుడంగుంట కాలనీకి దగ్గర, కావలికి దగ్గరగా మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి ఎస్సీ కాలనీకి సంబంధించి ఎస్సీసి మాల, ఎస్సీబి మాదిగ ఈ కులానికి సంబంధించి దాదాపుగా ఐదు వందల నుంచి ఏడు వందల వరకు కుటుంబాలు నివసిస్తున్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ వితౌట్ ఇంటిమేషన్ కరెంటు ఎవరు లేని సమయాన్ని చూసుకొని దాదాపుగా ఎలక్ట్రికల్ సంబంధించిన అధికారులు యాభై నుంచి అరవై డెబ్బై మంది వరకు వచ్చి విలేజ్లు ఎవరు లేని సమయాన్ని చూసుకొని ఆడవాళ్ళు, పిల్లలు ఉన్న సమయంలో చీకట్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఫ్యాన్లు లేకుండా నానా ఇబ్బంది పడుతున్నారు. అదే వీళ్ళు దళితులు కాబట్టి అది విజిలెన్స్ అధికారులు వచ్చి కరెంటు కట్ చేయడం జరిగింది. అగ్ర కులాల వారికి సంబంధించినటువంటి కరెంటు బిల్లు ఎక్కువగా ఉంటే వాళ్ళ వాళ్ళకి కట్ చేసే దమ్ము వీళ్ళకి ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం.
సార్, నా పేరు సుధాకర్, బుడంగుంట గ్రామం మాది. మమతా పేరు మీద మీటర్ ఉంది. దాని మీద వచ్చేసి ఇదిగో యాభై వేల చిల్లర ఉంది సార్. మాది యాభై ఏడు వేల చిల్లర ఉంది. అది ఏం సార్, ఏ న్యాయం ఇది? మాకు అర్థం కావట్లేదు. మేము నేను హైదరాబాద్ పోయి కష్టం చేసుకుని వచ్చేది. ఇంటికాడ పాప, బాబు, మా పాప మా భార్య ఒక్కరే ఉంటారు. వాళ్ళు ఇంత ఇంత కరెంటు వాడతారని ఇది ఉందా సార్ అసలు? ఇది ఇది ఏమి న్యాయం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చి దౌర్జన్యంగా కరెంట్ కట్ చేశారు. మా మాది పెద్ద ఇల్లు కూడా కాదు, రేకులు రేకుల ఇల్లు, రెండు రూముల ఇల్లు మాది. బయటే కొనుక్కుంటాం మేము ఎండాకాలం ఈ టైంలో గాలి గాలి ఆడక. మరి ఈ పై ఈ న్యాయం ఏంది నాకు అర్థం కావట్లేదు. దీని దీని గురించి న్యాయం చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
కరెంటు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా రెండు వేల పదహారు నుంచి ఇక్కడ ఉన్నాం సార్, మేము నివాసం చేస్తున్నాం. కానీ ఎప్పుడు లేదు కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పారు. కానీ ఈ రోజు వచ్చి ఏకఏకనని అధికారులు వచ్చి కరెంటు కట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు అందరు చీకటిలో ఉన్నాం. ఐదు వందల ఇళ్ళు, ఏడు వందల ఇళ్ళు దాకా ఉన్నారు సార్ ఇక్కడ. అందరు కలిసి కూడా అందరం చీకట్లో ఉన్నాం. కానీ ఇది ఎందుకు చేశారు? కానీ కనీసం ముందన్నా ఇన్ఫర్మేషన్ చేయాలి కదా. ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా వచ్చి అధికారులు వాళ్ళ దౌర్జన్యంగా వచ్చి కట్ చేశారు. మేము దానికి దీన్ని ఎలా నిర్ణయం తీసుకుంటారో తీసుకుని ఇరవై వేలు, ముప్పై వేలు, మా పాతిక వేలు, యాభై వేలు అంటున్నారు సార్. మేము ఎక్కడ తెచ్చి కట్టాం సార్? మాకు రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పారు కదా, మేము దాని మీదనే బేస్ అయి ఉన్నాం. కానీ ఈ రోజుకి ఈ రోజు వచ్చి బిల్లులు ఇట్లా వేసి చూపిస్తున్నారు సార్. కూలీలు చేసుకున్న వాళ్ళని కట్టాలంటే మాకు కష్టం కదండి సార్.
ఒక వారం రోజులన్నా ఇప్పుడు పొద్దు ఏడు గంటలకు పోయినావు మేమిద్దరం. ఇప్పుడు ఇంతకు ముందుగా ఇంటికి వచ్చింది. ఓ మా ఇంట్లో కొండ ఏమన్నా పెట్టుందేమో. అది పద్ధతి కాదయ్యా. మేము మాత్రం ఇది బాగలేదు మాకు. ఒక నెల రోజులైనా ఒక నెల రోజులైనా మాకు గ్యాప్ ఇయ్యాలి. మేము మేటలు కట్టుకోవాలి కదా, పది రూపాయలు చూసుకోవాలి కదా, కట్టుకోవాలి కదా.
మాకేమన్నా గవర్నమెంట్ ఇప్పుడు మీటర్ కాలితేనే బిల్లు కట్టమన్నాడు వైఎస్.
ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మేము కట్టలే అసలు. అంటే
ఇప్పుడు మీటర్ చూసుకొని వచ్చి కదా మీరు మమ్మల్ని బిల్లు అడగాల్సి ఉంది.
అసలు బిల్లు అడగలేదుగా, బిల్లు అడగకుండా కట్ చేసాడుగా.
బిల్లు అడగకుండా చేయకుండా మంచి లేకుండా చెప్పరా లేకుండా మీరు దొంగలు దూరినట్టు దూరి వచ్చి ఇళ్లలో జరబడిపోయి కట్ చేసుకోకపోతే ఏంది, ఏం చేయాలి మేము? పసిబిడ్డ తల్లే ఉంటది, ముసలాళ్ళే ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు మాకు ముందాడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మా కరెంటు తీయ తీయాల్సిన అవసరం ఏంది వాళ్ళకి?
అసలు ఇళ్ళ కాడిన వాళ్ళు కూడా అడగలేదు కదా, పిల్లలు కట్టమని వాళ్ళు అడగలేదు కదా.
అది దౌర్జన్యమా లేకపోతే రౌడీయిజమా వాళ్ళు చేసేదా? రౌడీయిజం చేయకూడదు ప్రభుత్వం. ఆయన ఓట్ల రోజు ఎక్కడ చెప్పినారు ఆడవాళ్ళకి, అయ్యో నెలకు పదిహేను వందలు వేస్తామమ్మా. ఏ వేసినయ్యా పదిహేను వందలా వేసిన వాడికి వేసి దెంగ పెట్టిన వాళ్ళకి దెంగ పెట్టి వాళ్ళ కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళకి వేస్తాడు. మళ్ళీ ఈ ప్రభుత్వం వాళ్ళకి వేయడు. వైఎస్ఆర్ టైలా మొత్తాన్ని ఒకటిగానే చూసేసాడు, వాడాలు చేయలా. వైఎస్ఆర్ చేశాడు, మాలా మాది కానీ అందరికి వేసాడు. వీడు కాంగ్రెస్ వాడు, వీడు తెలుగుదేశం వాడు అని వేయలా.
వైఎస్ఆర్ చేయలే, జగన్ చేయలే, వాళ్ళిద్దరూ ఒకలాగే చేసారు.
ఆయన అందరూ ఈడు ఎట్టంటే కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళు అచ్చం చేస్తాడు, కాంగ్రెస్ వాళ్ళు అంటే ఈడు ఈడు, వైఎస్ వాళ్ళకంటే ఈడు డబ్బులు ఈడు, ఏది ఈడు ఈడు అట్టా చేస్తాడు.
ఈ పేపర్.
పింఛన్లు కానీ ఏ అన్నా కానీ అట్టే చేస్తున్నారు. ఇది ఈ ప్రభుత్వానికి పద్ధతే కాదు అది అసలు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.